Hi everyone, welcome back to my channel Sahana Kodam. So ఇది వచ్చేసి ukma అన్నమాట. ఇందులో మీ అందరికీ ukma లూజ్గా చేస్తే ఇష్టమా లేకపోతే ఇట్లా పొడి పొడిగా చేస్తే ఇష్టమా? నాకైతే లూజ్ ఉప్మానే ఇష్టం అనమాట. అదైతే తొందరగా తినడానికి ఉంటుంది. సో సరే కానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. బాండీ తీసుకొని మంచిగా దాన్ని రవ్వని వేయించి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పల్లీలు అండ్ పచ్చిమిర్చి, కొంచెం జీరా, కొంచెం ఎల్లిపాయలను దంచి వేసేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని వాటర్ వేసేసుకున్నాను. సో దాంట్లో ఇప్పుడు వాటర్ అంతా కొంచెము ఇట్లా
మరగనివ్వాలి. దాంట్లోనే సాల్ట్ కూడా యాడ్ చేయండి.
తర్వాత మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్నటువంటి రవ్వను కూడా దీంట్లో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇంత ఇలా ఉంటే సరిపోతుంది, మరీ టైట్ అయిపోతే ఇంకా తినలేము అనిపిస్తుంది. దానికి మళ్ళీ చట్నీ యాడ్ కావాలి. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇట్లనే తీసేసుకున్నాను. అండ్ ఆయిల్ కూడా కొంచెం మంచిగానే వేసేసుకుంటే బాగుంటుంది.
సరే కానీ మాడిపోయిన ukma అంటే ఎంతమందికి ఇష్టం? Do comment and do subscribe.